తెలుగు పద్యం-తెలుగుతేజం. నన్నయ నుంచి నాదాకా తెలుగు పద్య ధారావాహికకు స్వాగతం. మహాభారతంలో నన్నయ భట్టారకుడు చివరిగా వ్రాసిన పద్యం.
శారదరాత్రులు జ్వలల సత్తర తారకహార పంక్తులం, శారదరాత్రులు జ్వలల సత్తర తారకహార పంక్తులం, యారుతరంబులై వికసన్నవ కైరవ గంధ బంధురోదార సమీర సౌరభముదాల్చి సుధాంసు వికీర్యమాణ కర్పూర పరాగ పాండురుచి పూరములంబర పూరితంబులై, పాండురుచి పూరములంబర పూరితంబులై.
అవి శరత్కాలంలోని రాత్రులు ఉజ్వల నక్షత్ర మాలికలతో కూడి ఉన్నవి. వికసించిన కొంగ్రొత్త తెల్లకలువల దట్టమైన సుగంధంతో కూడిన గొప్ప గాలి యొక్క పరిమళాన్ని వహించాయి. అంతటా వెదజల్లబడిన కర్పూరపు పుప్పొడి వలె ఆకాశాన్ని ఆవరించిన, అనగా అంబరపూరితమైన చంద్రుడి వెన్నెల వెల్లువలు కలిగి మిక్కిలి సొగసుగా ఉన్నాయి. ఈ పద్యంలో పంతొమ్మిది రకారాలు, ఎనిమిది రకారాలు ఉన్నాయి. ఇది నన్నయ పద్యాలలో అక్షర రమ్యతకు ఉదాహరణగా చెప్పవచ్చు. ఈ పద్యంలోని చివరి పదగుంఫనం పాండు రుచిపూరములు ప్లస్ అంబరపూరితంబులై అని వెలవడానికి బదులు పాండురుచి పూరములన్ ప్లస్ పరపూరితంబులై అని సంధి విశ్లేషిస్తే నన్నయ చివరి మాట పదపూరితంబులై అని ఏర్పడుతుంది. అంటే భారతం పరులు పూర్తి చేయాల్సిందేనని నన్నయ తన మరణాన్ని సూచించాడు అని కొందరు పండితులు అంటారు. నన్నయ చివరి పద్యం శరదృతువు గురించి అయితే ఎర్రన యొక్క తొలి పద్యం కూడా శరదృతువు గురించే. నన్నయ ఎక్కడ వదిలిపెట్టాడో ఎర్రన అక్కడ అదే శైలిలో మొదలుపెట్టాడు. ఈనాటి ఈ భాగముతో ఆదికవి నన్నయ్య భట్టారకుడు రచించిన శ్రీ మదాంధ్ర మహాభారతములోని కొన్ని ఆణిముత్యముల వంటి పద్యముల గానము పరిసమాప్తం.
అంతరించిపోతున్న పద్యగాన కళను పునరుజ్జీవింప చేయాలన్న మా ప్రయత్నాన్ని ఆదరించిన అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, గంట గుర్తును నొక్కి, లైక్ చేసి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి, ఫార్వర్డ్ చేసి మా ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్లి తెలుగు పద్య పరిమళాన్ని ప్రపంచానికి చాటి చెప్పడంలో చేయూతనందించాలని మనవి చేస్తున్నాను. తరువాతి భాగాల్లో వేములవాడ భీమకవి యొక్క పద్యరత్నాలు. నమస్తే.